లార్డ్. అందరికీ వందనాలు, అందరికీ వందనాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ కలిగి వినండి. మారు మనసు ఎవరికి కావాలి అంటే దేవుణ్ణి తెలియని అన్యజనులకి. అసలు అన్యజనులంటే ఎవరు? వారు ఎవరికి చెందినవారు? వారికి దేవుడు ఎవరు అన్నది ముఖ్యాంశం. అయితే ప్రభు మాట్లాడుతున్నాడు. అపోస్తులు అధ్యాయంలో 10వ అధ్యాయంలో 36వ వచనం మనం చూస్తే ప్రభు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఎఫెసీయులు 4వ అధ్యాయము మొట్టమొదటి వచనం నుండి 6 వచనాలు చదివితే దేవుడు ఒక్కడే ఉన్నాడు, ఆ ఒక్క దేవుడి అందరిలో ఉన్నాడని మనం చూడగలుగుతాం ఈ బైబిల్ గ్రంథంలో. మరి ఈ భూమి మీద ఎందుకు భేదాలు? ఆదికాండము నుంచి ప్రకటనా గ్రంథం వరకు మనం చూస్తే సృష్టికర్త, జగత్ పునాది వేసేవాడు, సర్వకోటి సృష్టికర్త దేవుడు పరిశుద్ధుడిగా ఉన్నాడు. ప్రజలందరూ కూడా నేను ఈ మతానికి చెందినవాడిని, నేను ఆ మతానికి చెందినవాడిని, నేను ఏ మతానికి చెందను, ఏ దేవుణ్ణి నమ్మను అన్న కొంతమంది ఉన్నారు. అయితే దేవుడు ఏమంటాడంటే సర్వాన్ని సమకూర్చే దేవుడుగా, సర్వకోటి సృష్టికర్తగా, సృష్టికర్త జగత్ పునాది వేసేవాడు. నేను నీతిమంతుల కోసం రాలేదు, అంటే మంచివారి కోసం నేను రాలేదు. ఈ లోకములో నన్ను విడిచి వేరే మార్గములో తిరుగుతూ నశించిపోకూడదు అనే ఉద్దేశముతో సర్వాన్ని సమకూర్చే దేవుడు, సర్వలోకానికి సృష్టికర్త, ప్రతి మానవుడికి దేవుడైన దేవుడు, నా కుమార్తెలే కానీ నా కుమారులు కానీ ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదు. లోకములో ఉన్నవాడితో స్నేహం చేసి నన్ను మర్చిపోయారు. ఆకాశమా భూమి చెవియొగ్గు, నా పిల్లల్ని పెంచి పెద్ద చేస్తే నా మీదే తిరగబడ్డారని దేవుడు మాట్లాడుతూ ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చి తన మార్గాన్ని చూపించి తన రెండు చేతులు చాచి ప్రయాసపడి భారం మోసుకున్న నా జనులారా, దేనికి మీరు ప్రయాసపడుతున్నారు? పుట్టారు, మరలా చనిపోతారు.
ఒక మనుషుడు చనిపోతే మంచివాడు చెడ్డవాడు అంటారు. మంచివాడు ఎక్కడికి వెళతాడు? చెడ్డవారు ఎక్కడ ఉంటారు? మంచివాడు పరలోకానికి వెళతాడు కదా, దేవుడితో ఉంటాడు కదా, పరలోకం అనే వైకుంఠానికి వెళతాడు కదా, దేవుడితో ఉంటాడు కదా. మరి చెడ్డవాడు ఏమైపోతున్నాడంటే నిత్యాగ్ని, యుగయుగములు కాలిపోతున్నాడే పాపం చేసి. ఏ ఒక్కరూ నా కుమార్తెలు కానీ కుమారులు కానీ మరణించడానికి వీల్లేదు. వారికి నచ్చిన మార్గాల్లో వెళ్ళిపోతున్నారు. లోకంలో ఉన్న ఒక మార్గం వాడు చూపిస్తే ఆ మార్గంలో భయంకరమైన పాపాలతో, తప్పుడు ఆలోచనలతో వెళ్ళిపోతున్నారు. నా బిడ్డల్ని రక్షించుకోవాలి. మీ ఆలోచనలు వేరు, నా ఆలోచనలు వేరు. ఇదిగో నేనే నిన్ను సృష్టించిన వాడిని. మీ ఆలోచనల వల్ల మీరు చనిపోతారు. ఒక మనిషి ఆలోచనలు మట్టికి తీసుకెళ్తాయి, దేవుడు ఆలోచనలు మాత్రమే మిమ్మల్ని పరిశుద్ధమైన మార్గంలో నడిపిస్తుంది. ఒక దినము నిత్య జీవం ఇచ్చి నరకాన్ని తప్పించి పరలోక రాజ్యం చేరుస్తుందని, నశించిపోయిన దానికోసం వెతికి రక్షించుట కొరకు మనుషు కుమారుడు లూకాసువార్త 19:10 ప్రకారం ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడని ఎవరైతే తెలుసుకుంటారో, ప్రతి అన్యజనులు నా బిడ్డలే, నేను యూదులకైనా దేవుణ్ణి కాదు, అందరికీ దేవుణ్ణి, యూదులకి దేవుణ్ణే, అన్యజనులకి కూడా దేవుణ్ణి అని రోమపత్రికలో 3:28, 29 వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరిని నేనే సృష్టించుకున్నాను, ప్రతి ఒక్కరిని మట్టి నుంచి తీశాను. ఆదాము అవ్వ నుంచి మానవుడు, తర్వాత తల్లి గర్భములో పిండముగా పెట్టిన వాణ్ణి నేనే, నా కనులతో చూసిన వాణ్ణి నేనే. 138, 139 కీర్తన 13, 16 వచనాల ప్రకారం ప్రతి ఒక్కరిని నా అరచేతుల మీదే నేను చెక్కుకొని నా రూపాన్ని ఇచ్చానే. నన్ను మర్చిపోయి ఒక వంకర తోవను ఎన్నుకొని నా ప్రజలు నశించిపోతున్నారని వారిని వెతుక్కుంటూ దేవాది దేవుడు ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడని, ఆయనే దేవుడని ఎవరైతే నమ్ముతారో వారందరినీ రక్షించుకోవడానికి యేసు ప్రభు వారు వచ్చారని నమ్మిన ప్రతి ఒక్కరు కూడా దుష్టత్వంతో నిండిపోయిన వారు దేవుడి దగ్గరికి రారని, దేవుడు మూలముగా మేము సృష్టించబడ్డాము గనక ఈ వెలుగు యొద్ద మేము ఉండాలి. వెలుగులో ఉన్న దేవుడు గొప్పవాడు. వెలుగు అన్నది సత్యము, వెలుగు అన్నది నిజము, వెలుగు అన్న దాంట్లో ఎటువంటి పాపము లేదు. మేము చీకటి వారము కాదు, వెలుగు సంబంధులమని ఎవరైతే గ్రహిస్తారో వారందరూ కూడా దేవుడు బిడ్డలని, వారందరినీ దేవుడు రక్షించుకుంటున్నాడని ఈరోజు మీ అందరికీ ఒక మాట మాత్రం చెప్పగలుగుతున్నాను. ఒక కరెంట్ వైర్ ఉంటుంది. ఆ వైరును ముట్టుకుంటే చనిపోతారని అందరికీ తెలుసు. కానీ కరెంటు వైరుని చూసి జాగ్రత్త పడుతున్నాం. కానీ సర్వకోటి సృష్టికర్తని తెలుసుకోకపోతే, నిత్యాగ్ని ఉన్నదని తెలుసు కూడా ఆయన్ని తెలుసుకోకుండా చాలామంది చనిపోయి నిత్యాగ్నికి వెళ్ళిపోతున్నారే. ఒక మనిషి చనిపోయేటప్పుడు నలుగురు వెళ్ళి మాట్లాడుతున్నారు కదా, ఈ మనిషి మంచివాడు వైకుంఠానికి వెళ్తాడు, ఈ మనిషి చెడ్డవాడు నరకానికి పోతాడని అంటారు కదా. మరి నీలో ఈ వీడియో చూస్తున్న నీవు నిన్ను సృష్టించిన దేవుణ్ణి తెలుసుకోకుండా నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావు? నువ్వు బ్రతికున్నప్పుడే తెలుసుకో. నువ్వు వెలుగులో ఉన్నావా, చీకట్లో ఉన్నావా? నువ్వు దేవుణ్ణి తెలుసుకోగలిగావా? ఇంకా తెలియకంట మారు మనసు లేక ఇంకా బ్రతుకుతున్నావా? చనిపోయాక నువ్వు ఎక్కడికి వెళతావు? అసలైన జీవితం అక్కడున్నది. ఇక్కడ కేవలం 70-80 బ్రతికితే ఆయాసకరమైన జీవితము. కానీ యుగయుగములు అగ్నిలో కాలిపోకూడదు. నేను నా హృదయాన్ని శుద్ధి చేసుకొని నిజమైన దేవుణ్ణి నేను తెలుసుకోవాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అనే మాట ప్రకారం మత్తయి 5:8 ప్రకారం నీవు గాని తెలుసుకొని మారు మనసు పొందుకుంటే ఒక దినము దేవాది దేవుణ్ణి నువ్వు చూస్తావని నేను నమ్ముతున్నాను. బైబిల్ గ్రంథములో ఏమైతే దేవుడు రాసి పెట్టాడో ప్రతీది కూడా ఈ భూమి మీద జరుగుతుంది. దేవుడు ఎవరిని తిట్టమనలేదు, దేవుడు పాపము చేయమనలేదు, దేవుడు చెడిపోయి నశించిపోమని చెప్పలేదు. కానీ చెడిపోయిన నీ బ్రతుకుని మార్చుకో, మారు మనసు పొందు. నేను మతానికి సంబంధించిన దేవుణ్ణి కాదు, కులానికి సంబంధించిన దేవుణ్ణి కాదు. నువ్వు మారు మనసు పొందుకొని క్రీస్తు మనసుతో జీవించడమే నా బిడ్డగా బ్రతికే జీవితం నీకు ఇస్తాను. ఆ జీవించడంలోనే పరిశుద్ధత ఉంది. ఆ పరిశుద్ధులే పరలోక రాజ్యంలో ఉంటారని దేవుడు చెప్తున్నాడు. ఇది కేవలం చాలామంది మతం మతం అంటున్నారు. మతము కాదు, మారు మనసు. కనకప్పుడు దుర్గా మల్లికార్జునరావు అలియాస్ మల్లిబాబు అనే నేను మారు మనసు లేక త్రాగుతూ నా ఇష్టానుసారంగా తిరిగాను. అందరినీ బాధ పెట్టాను, తల్లిదండ్రులను బాధ పెట్టాను, కుటుంబ సభ్యుల్ని, రక్త సంబంధికుల్ని బాధ పెట్టాను, అన్నదమ్ముల్ని బాధ పెట్టాను, అక్కని బాధ పెట్టాను.
వీరు వారు లేదు, అందరినీ బాధ పెడుతూ జీవిస్తున్నా నేను నా బలము నా ఇష్టమని బతికిన నా జీవితాన్ని నేను కాదు, నన్ను సృష్టించిన వాడు ఉన్నాడు, నా బలము కాదు, నన్ను బలపరిచిన దేవుడు ఉన్నాడు అని తెలుసుకొని మారు మనసు పొందుకున్న నా జీవితానికి పరిశుద్ధత ఇచ్చిన దేవాది దేవుడికి కోట్లాది వందనాలు చెప్తూ ఈరోజు ఈ వీడియో చూస్తున్న నా రక్త సంబంధికులు, అన్నదమ్ములు, అక్కైనా ఇంకా ఈ వీడియో చూస్తూ ఇంకా దేవుణ్ణి తెలుసుకోకుండా మారు మనసు లేకుండా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, బౌద్ధిస్టులు, బుద్ధిస్టులు, ఈ భూమి మీద ఎంతమంది అవుతున్నారు అందరికీ నేను చెప్పేదల్లా ఒకటే, సృష్టికర్తను నువ్వు చేరుకోకపోతే నువ్వు నిద్రించాక చనిపోయాక ఎక్కడికి నువ్వు వెళతావో ఒక్కసారి ఆలోచించు. ఒక ప్రొఫెసర్ అంటున్నాడు, దేవుడు లేడు అని అన్నాడు. అవతల వ్యక్తి ప్రొఫెసర్తో మాట్లాడుతున్నాడు, అయ్యా మీరు యూనివర్సిటీలో పెద్ద ప్రొఫెసర్గా ఉన్నారు, మీ నోటంట మాటలు చాలా పవిత్రమైన మాటలు, చాలా గొప్పగా అందరికీ క్లాసులు చెప్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చిందయ్యా ఈ ఆలోచన అంటే, నాకు మంచి జ్ఞానం ఉన్నది, దాన్ని బట్టే నేను చెప్తున్నాను అన్నాడు. అయితే అయ్యా నేను ఒక మాట అంటాను, బాధపడక, సృష్టికర్త లేడు అని నువ్వు చెప్తున్నావు కదా, నేను ఉన్నాడని చెప్తున్నాను, మరి నువ్వు నీ జ్ఞానముతో చెప్తున్నానన్నావు గనక ఆ జ్ఞానాన్ని నాకు చూపిస్తావా అని అడిగాడంట. జ్ఞానాన్ని నేను ఎలా చూపిస్తాను? సృష్టికర్త అంతేనయ్యా, కనబడడు, నీలో ఉంటాడయ్యా. మంచి మాటలతో నడిపించేవాడే సృష్టికర్త అయ్యా. చెడిపోవద్దు, నీ భవిష్యత్తులో మంచిగా చదువుకోండి, మంచి భవిష్యత్తు, మంచి జీవితం బ్రతకండి, తల్లిదండ్రులు ప్రేమించండి, అత్తమామలు ప్రేమించండి, చెడు వ్యసనాలతో పోవద్దు, కట్టుకున్న భార్యని ప్రేమించు, కట్టుకున్న భర్తని ప్రేమించు, పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి. మంచి మాటలు, చెడిపోవద్దు మీరు. మంచిగా సమాజంలో కులమతాలు లేకుండా అందరినీ సమానులుగా చూసి హిందూ, ముస్లిం, కృష్ణ బ్రతుకుతున్న మనందరం కూడా ఒకే మాటతో ఈ దేశంలో, ఈ లౌకిక దేశంలో అందరం శ్రద్ధగా బ్రతుకుదామని చెప్పిన ఆ మంచి మాటలేనయ్యా దేవుని ప్రేమ అని ఆ అబ్బాయి ఆ ప్రొఫెసర్తో చెప్పాక, దేవుడు ఉన్నాడా అంటే ఉన్నాడయ్యా, నీలోనే ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక 4:4 ఒక్కసారి చదువయ్యా, ఉన్నాడయ్యా. లోకంలో ఉన్నవాడి కన్నా నీలో ఉన్నవాడు గొప్పవాడయ్యా. గొప్పవాడిని తెలియక చాలామంది నేను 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 అని నరకానికి వెళ్ళిపోతున్నారయ్యా అని చెప్తే, ఆ ప్రొఫెసర్ బైబిల్ గ్రంథం చదివాక సృష్టికర్తని కనుగొన్నాడు.
రక్షించబడ్డాడని మేము విన్నాం. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు మారు మనసు పొందుకోగలవా? ఎంతవరకు ఏ మనసుతో నువ్వు బ్రతికావు? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొని ఈ లోకమనే మనసుతో, సాతాను మనసుతో చెడిపోయావా? చెడిపోయిన నీ స్వభావాన్ని మార్చుకొని నా యేసయ్య రెండు చేతులు చాచి నిన్ను పిలుస్తున్నాడు. నీ ఆలోచనలు మంచివి కాదు. యెషయా 65వ అధ్యాయము మొట్టమొదటి వచనము, రెండో వచనము, నీ ఆలోచనలు మంచివి కాకపోయినా నేను నిన్ను దర్శిస్తాను. దర్శనం అది చదువుతాన వాక్యం వినండి. యెషయా అధ్యాయము 65వ అధ్యాయము మొట్టమొదటి వచనం, రెండో వచనం ఈ బైబిల్ గ్రంథంలో చదువుతున్నాను. నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనముకు రానిచ్చితిని. ఇంతవరకు దేవుడు కోసం విచారణ చేయలేని నిన్ను తన దర్శనానికి రానిస్తానని తన రెండు చేతులు చాచుతున్నాడు. నన్ను వెతకని వారికి నేను దొరికితిని. ఇంతవరకు నువ్వు వెతకలేదు గనక ఈరోజు ఈ మాటల ద్వారా యేసయ్య నీకు దొరుకుతున్నాడు. ఈ మంచి అవకాశాన్ని నువ్వు వినియోగించుకొని నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా బైబిల్ గ్రంథం చదివి ముందుకున్నాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని యోహాను సువార్తలో 14:6 వచనంలో ఉన్నది చదువు. ఆ మార్గంలో ఎటువంటి పాపము లేదు. ఆయన సత్యంలో ఎటువంటి అబద్ధము లేదు. నిత్యజీవం ఇచ్చేవాడు ఆయన ఒక్కడే. నిన్ను నరకాన్ని తప్పించి పరలోక రాజ్యం అనే నిత్యజీవం ఇచ్చేవాడు ఆయన ఒక్కడే. నన్ను వెతకని వారికి నేను దొరికితిని. నేనున్నాను, ఇదిగో నేనున్నాను అని నా పేరు పెట్టబడని జనములతో చెప్పుచున్నాను. ఇంతవరకు ఆయన కోసం బ్రతకలేదు, ఆయన పేరు మీకు లేదు. యేసు నా దేవుడని చెప్పలేని మనుషులందరికీ కూడా దేవుడు చెప్తున్నాడు, నేనున్నాను, నా పేరు పెట్టబడని జనముతో చెప్తున్నాను. మారు మనసు పొందుకోలేని వారికి చెప్తున్నాను. తమ మనసులో తమ ఆలోచనను అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాచి ఉన్నాను. నువ్వు ఏనాడు కూడా లోబడలేదు. ఈరోజన్నా దేవునికి లోబడు. ఇంతవరకు మనుషులకు లోబడి నువ్వు చెడిపోయావేమో. ఎంతోమంది నిన్ను పొలిటికల్ లీడర్స్ కానీ, ఎంతోమంది అధికారులు కానీ వారికి లోబడుతూ నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావేమో. వారికి లోబడిన నిన్ను వారు చులకనగా నిన్ను చూస్తున్నారేమో. దేవునికి మాత్రం నువ్వు లోబడితే తన ప్రేమతో నింపి, తన మార్గంలో నడిపించి, తన పాత్రగా, తన సాక్షిగా నిన్ను నుంచోబెట్టి తన కుమారుడిగా నిన్ను చేసుకుంటాడు. రోమాపత్రికలో 8 14వ వచనం చదువుకోండి. నా కుమారులుగా మిమ్మల్ని చేసుకుంటాను అన్నాడు. ఈ వీడియో చూస్తున్న, ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, తన కుమార్తెగా బ్రతకాలి అనుకుంటే, తన కుమారుడిగా బ్రతకాలి అనుకుంటే బైబిల్ గ్రంథం, పరిశుద్ధమైన గ్రంథం చదవండి. మనుషులు చేసే పాపాలని దేవుడి మీద రుద్దుతున్న మతోన్మాదులరా, మీరు కూడా ఈ పరిశుద్ధమైన గ్రంథం చదవండి. జ్ఞానము లేని నీకు, మట్టి జ్ఞానముతో ఉన్న నీకు దేవుని జ్ఞానముతో నిన్ను నింపి నిన్ను బ్రతికింపజేస్తాడు. శరీరముగా భౌతికంగా మరణము రావచ్చు, కానీ నీకు రెండో మరణం తప్పించి బ్రతికింపజేసి సజీవుడిగా పరలోక రాజ్యములో చేర్చి తన కుడి పక్కన నిన్ను ఉంచోబెడతాడు, కూర్చోబెడతాడు. ఆత్మతో సత్యముతో ఆరాధించే భాగ్యం మనకిస్తాడు. ఈ వీడియో, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా మారు మనసు పొందండి. ఇంకో 2 వీడియోలు చేస్తాను. ప్రతి రిఫరెన్స్ కూడా మీతో దేవుడు మాట్లాడతాడు. అన్యజనులుగా ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు ఈరోజు మాట్లాడతాడు. ప్రతి అన్యజనులు, ప్రతి దేశము, అన్ని దేశాల ప్రజలు ఆయన బిడ్డలే. నెక్స్ట్ వీడియో మాట్లాడతాను. ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి వినండి. God bless you all. Praise the Lord. నువ్వు మారు మనసు పొందుకొని యేసయ్య చెంతకి చేరి ఇప్పుడే నీకు రక్షణ భాగ్యం ఇప్పుడే నీకు వచ్చిందని తెలుసుకొని తన సన్నిధికి వెళ్ళి తన ప్రేమతో నింపబడి రక్షణ తీసుకొని మారు మనసు పొందుకొని దేవుడు మార్గములో నడు, రక్షించబడు. God bless you all. Praise the Lord.